undi assembly సీట్లో టీడీపీ నుంచి పోటీ చేస్తున్న రఘురామకృష్ణరాజు గెలుస్తారా లేదా? టీడీపీ మాజీ ఎమ్మెల్యే వేటుకూరి వెంకట శివరామరాజు అలియాస్ kalavapudi siva ఈసారి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగడంతో టీడీపీకి చాలా చాలా మైనస్గా మారుతుందని అంతా ఊహించారు. టీడీపీ ఓట్లు చీలిపోవడంతో చివరకు వైసీపీ అభ్యర్థి ఉండిలో గెలుస్తారేమో అని అంతా భావించారు. కానీ ఆర్టీవీ స్టడీలో సీనియర్ జర్నలిస్ట్ ravi prakash గారు ఎమ్మెల్యే సీటుకు సంబంధించి అంటే ఉండి ఎమ్మెల్యే సీటుకు సంబంధించిన కొన్ని విస్తుపోయే నిజాలను చెప్పుకొచ్చారు. undi assembly సీట్లో గెలిచేది ఎవరో చెబుతూనే ఒకటికి మూడు షాకింగ్ విషయాలను బయటపెట్టారు. అవేంటనేది చూద్దాం. ravi prakash గారు నిర్వహించిన సర్వేలో undi assembly నియోజకవర్గంలో వైసీపీ మూడో స్థానంలోకి వెళ్లబోతుందన్న విషయాన్ని బయటపెట్టారు. వాస్తవానికి ఉండి ఎమ్మెల్యే సీటు అనేది టీడీపీకి కంచు కోట లాంటిది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నేటి వరకు ఏకంగా తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే ఒకే ఒక్కసారి మాత్రం ఇక్కడ కాంగ్రెస్ గెలిచింది. రెండు వేల నాలుగులో మాత్రమే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. మిగిలిన అన్నిసార్లు టీడీపీ అభ్యర్థులే గెలుస్తూ వస్తున్నారు. మెజార్టీ కూడా కనీసం పదివేల నుంచి నలభై వేల లోపు ఉంటూ వస్తుంది. గత రెండు ఎన్నికల్లోనూ వైసీపీ అభ్యర్థులకు బాగానే ఓట్లు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి అరవై ఐదు వేల ఓట్లు వచ్చాయి. ముప్పై ఆరు వేలకు పైగా మెజార్టీతో ఇక్కడ టీడీపీ అభ్యర్థి ఆనాడు గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి డెబ్బై ఒక్క వేలకు పైగా ఓట్లు వచ్చాయి. దాదాపుగా పదకొండు వేల మెజార్టీతో ఇక్కడ టీడీపీ అభ్యర్థి గత ఎన్నికల్లో గెలిచారు. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం ఓట్ల రూపంలో వైసీపీ అభ్యర్థికి భారీ షాక్ తగలబోతుందట. వైసీపీ అభ్యర్థికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల లోపే ఓట్లు వస్తాయట. అంతేకాకుండా మూడో స్థానంలోకి వైసీపీ అభ్యర్థి పీవీఎల్ నరసింహారాజు వెళ్ళిపోతారట. అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థి మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి రావటం అంటే ఉండిలో వైసీపీకి భారీ నష్టమే కలగబోతుందని అర్థం చేసుకోవచ్చు. ఇక ravi prakash సర్వేలో వెల్లడైన మరో వాస్తవం ఏమిటంటే మాజీ టీడీపీ ఎమ్మెల్యే కలవపూడి శివకు రఘురామకృష్ణరాజుకు మధ్య ఇక్కడ ప్రధాన పోటీ ఉండబోతోంది అన్నది. వాస్తవానికి రఘురామకృష్ణరాజును టీడీపీ అభ్యర్థిగా ప్రకటించడంతో kalavapudi siva తన మనసు మార్చుకుంటారని అనుకున్నారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉండి నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే రఘురామకృష్ణరాజుపై ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది వైసీపీ నుంచి రఘురామకృష్ణరాజు, టీడీపీ నుంచి kalavapudi siva narasapuram ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. రఘురామకృష్ణరాజే ఎంపీగా ఆ ఎన్నికల్లో గెలిచారు. అయితే ఈ ఎన్నికల్లో మళ్ళీ వీరిద్దరి మధ్య పోటీ ఉండబోతుంది. అది కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా కావటం గమనార్హం. ఆయన నామినేషన్ను విత్డ్రా చేయించేందుకు రఘురామకృష్ణరాజు కూడా శతవిధాలుగా ప్రయత్నించారు. అయినప్పటికీ kalavapudi siva ఒప్పుకోలేదు. ప్రచారంలో తనకు వస్తున్న ఆదరణను చూసి పోటీ నుంచి వెనక్కు తగ్గేందుకు ఆయన ఒప్పుకోలేదు. ఓ రకంగా చెప్పుకోవాలంటే kalavapudi siva అంచనా కూడా కరెక్టే అనుకోవాలి. స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగిన ఆయనే ప్రధాన పోటీదారుగా మారటం అన్నది నిజంగానే ఆశ్చర్యపరిచే విషయమే. ఇక ravi prakash గారు తన సర్వేలో వెల్లడించిన రిజల్ట్ ఏమిటంటే ఈ ఎన్నికల్లో undi assembly నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు గారే గెలవబోతున్నారు. కూటమి అభ్యర్థి అవటం, టీడీపీ శ్రేణులతో పాటు మిత్రపక్షాల ఓట్లు కూడా త్రిబులార్కు మద్దతుగా నిలవటం, jagan వ్యతిరేకంగా ఉన్న ఓటర్లంతా రఘురామకృష్ణరాజుకు మద్దతు పలకటం, అదే సమయంలో రఘురామకృష్ణరాజుకు ఉన్న ఆర్థిక బలం, సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు కూడా రఘురామకృష్ణరాజుకు పూర్తిగా సహకరించడం, ఈ అన్ని అంశాలు కూడా ఉండి ఎమ్మెల్యే సీట్లో రఘురామకృష్ణరాజు గెలవడానికి దోహదం చేస్తున్నాయట. ద్వితీయ స్థానంలో మాజీ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థి kalavapudi siva ఉండబోతున్నారు. ఇక ఉండి ఎమ్మెల్యే సీట్లో రఘురామకృష్ణరాజుకు మెజార్టీ కూడా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మధ్యలో ఉండే ఛాన్స్ ఉందంటూ ఇతర సర్వేలు కూడా చెప్పుకొస్తున్నాయి. అయితే ravi prakash గారు మాత్రం మెజార్టీ విషయాల గురించి జోలికి వెళ్లకుండా అభ్యర్థుల గెలుపోటములు మాత్రమే గురించే చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఉండి ఎమ్మెల్యే సీట్లో రఘురామకృష్ణరాజు గెలుస్తారన్న వార్త తెలిసి టీడీపీ శ్రేణులు ఊపిరి పీల్చుకుంటున్నాయి. ఆయన్ను ఓడించేందుకు jagan విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని, కానీ ఉండిలో మాత్రం ఆయన్ను ఎవరు ఓడించలేరంటూ టీడీపీ కార్యకర్తలు ధీమాగా చెప్తున్నారు. చూడాలి మరి ravi prakash సర్వే నిజం అవుతుందా లేదా అన్నది. ఇదండి ఉండి నియోజకవర్గంలో గెలుపెవరిది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.